ఆళ్లగడ్డ రహదారులు భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న Dudekula దస్తగిరిని సోమవారం జిల్లా అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటూ ఉండగా వాళ్ళ పన్ని పట్టుకున్నారు.
Welcome to Nandyal news 9. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మున్సిపల్ కౌన్సిల్లో రాజకీయ రభస, కమిషనర్పై వైసీపీ కౌన్సిలర్ల ఆగ్రహం.
ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆప్టిక్ ఫైబర్ కేబుల్ కు సంబంధించి వర్క్ చేసుకునేందుకు గాను కాంట్రాక్టర్ నుండి ఏఈ దస్తగిరి 55,000 రూపాయల లంచం డిమాండ్ చేశారన్నారు.
రూల్స్ ప్రకారమే నడిచాను, క్షమాపణ చెప్పేంత తప్పు చేయలేదు, కమిషనర్ బండి శేషన్న.
బాధితుడు రమేష్ మొదట 40,000 వరకు నగదు ఇవ్వడం జరిగిందని, మరో 15,000 కోసం ఏఈ డిమాండ్ చేయగా లంచం ఇచ్చే ఇష్టం లేక తమకు ఫిర్యాదు చేశారన్నారు.
గుండె రక్షణ కోసం నడక, ప్రపంచ గుండె దినోత్సవం ప్రజా అవగాహన ర్యాలీ ప్రారంభించిన ఎస్పీ సునీల్ షేరాన్.
ఈ మేరకు తాము తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్టుగా డీఎస్పీ సోమన్న తెలిపారు.
పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివి. కార్మికులంతా తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కార్మికులకు అండగా ప్రభుత్వం, జిల్లా collector Rajakumari. Allagadda AE road and భవనాల శాఖ అవినీతి అధికారి ఏఈని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నంద్యాలలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి రంగం సిద్ధం. మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా పంపిణీ, పౌరశాఖ అధికారులు వెల్లడి. నంద్యాల అబ్దుల్ కలాం స్తూపం వద్ద అభివృద్ధి చేయాలి. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఆర్చీని ఏర్పాటు చేయాలి. మున్సిపల్ చైర్పర్సన్ కు వినతి అందజేసిన ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు. నంద్యాల అమ్మవారి శాలలో దసరా నవరాత్రోత్సవాలు నేత్రానంద భరితంగా అలరించిన దసరా వేషాలు, భారీ ఎత్తున పాల్గొన్న భక్తులు. మున్సిపల్ కౌన్సిల్ మీట్లో కమిషనర్ శేషన్న, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం. క్షమాపణ చెప్పాల్సిందే, బెల్లు కొట్టి వెళ్లిపోయిన చైర్పర్సన్ మాబున్నీసా. నంద్యాల శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా. ఆలయానికి చేరుకున్న కర్ణాటక రాష్ట్రం పీఠాధిపతి. ఆళ్లగడ్డ కాళికామాత ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా. విశ్వబ్రాహ్మణులు ఇంటింటికి తిరిగి పూజలు.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో.